నమస్తే. మంత్రి రోజా నలభై లక్షలు తీసుకొని ఒక కౌన్సిలర్ని మోసం చేసింది అని చెప్పేసి ఒక ఆరోపణ వినిపిస్తుంది. ఈ ఆరోపణ ఎంతవరకు నిజం అనేది మనతో పాటు విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మంత్రి రోజా ఫార్టీ ల్యాక్స్ తీసుకొని ఒక కౌన్సిలర్ని మోసం చేసిందని వార్త వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
యా, నిన్న రోజాకు సంబంధించి రెండు సంఘటనలు జరిగాయి. ఒకటేమో పుత్తూరు మున్సిపాలిటీలో పదిహేడవ వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి, ఆమె తన భర్త సుబ్రహ్మణ్యం, కొడుకు చరణ్తో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. అదేంటంటే తాను మున్సిపల్ చైర్మన్ కావాలనుకుంటుందని, సో అనుకుంటుండి అప్రోచ్ అయినప్పుడు రోజా బ్రదర్ కుమారస్వామి రెడ్డి తనను కలిసి తన అతను ఏం చెప్పాడంటే డెబ్బై లక్షలుగా నువ్వు ఇస్తే నిన్ను చైర్మన్ చేస్తామని చెప్పాడు. నేను అంత ఇచ్చుకోలేనని చెప్తే ఫైనల్గా ఫార్టీ ల్యాక్స్కి ఒప్పందం కుదిరింది. ఫార్టీ ల్యాక్స్ నేను విడతల వారీగా ఆయన పంపించిన వ్యక్తికి ఇచ్చాను అని ఆమె చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఒక వ్యక్తికి ఈమె ఇరవై లక్షలు ఇస్తుంది. ఆ ఇరవై లక్షలు తీసుకుంటున్న వ్యక్తి కుమారస్వామిరెడ్డి పంపించిన వ్యక్తి అని ఆమె వీడియోలో చూపించింది. ఇది ఒక రకంగా సంచలనం అని చెప్పాలి రోజా మీద. ఎందుకంటే ఇప్పుడు ఐదవ విడత లిస్టు రెడీ అవుతూ ఉంది. అందులో రోజాకి టికెట్ ఉంటుందా లేదా అన్న ఒక చర్చ నడుస్తున్నప్పుడు రోజా మీద డైరెక్ట్గా ఒక కౌన్సిలరే నలభై లక్షలు వాళ్ళ బ్రదర్ తీసుకున్నాడు, తర్వాత నేను రోజాను కాంటాక్ట్ చేస్తే కూడా ఫలితం లేకపోయింది, ఫైనల్గా నేను వెయిట్ చేశాను, రెండేళ్ళు వెయిట్ చేశాను, రెండేళ్ళకి కూడా నాకేమీ చైర్మన్ది ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు నేను నిలదీస్తే నువ్వు ఎలక్షన్లు అయినాక ఇస్తామంటున్నారు, లేదు నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటే ఫైనల్గా ఇరవై తొమ్మిది లక్షలు ఇస్తామన్నారు, కనీసం అదన్నా ఇవ్వండి అంటే అది కూడా ఇవ్వలేదు అని ఆమె ఆరోపణ చేసింది. అంటే ఆల్రెడీ రోజాకి ఇబ్బందులు ఉన్నాయి. నిన్ననే ఇంకొక సంఘటన కూడా జరిగింది. అదేంటంటే నిండ్ర వడమాలపేట జడ్పీటీసీ మెంబర్లు ఇద్దరు, నిండ్రకు సంబంధించిన మురళీధర్ రెడ్డి, వడమాలపేటకు సంబంధించిన మల్లీశ్వరి, వీళ్ళిద్దరు కూడా రోజాకి టికెట్ ఇస్తే మేము ఓడిస్తాం అని అనౌన్స్ చేశారు. ఇద్దరు కూడా వైసీపీ వాళ్ళే. అంటే రోజాకి నేను గతంలో కూడా చెప్పినాను, మామూలుగా మనం ఇంట గెలిచి రచ్చ గెలవాలనే ఒక సామెత ఉంటుంది. రోజా రివర్స్లో రచ్చ గెలుస్తుంది కానీ ఇంట గెలవడం అనేది ఆమెకి లేకుండా ఉంది. సో రోజాకి ఏంటంటే అక్కడ నగిరి నియోజకవర్గంలో నగిరిలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నగిరిలో ఈడిగ కార్పొరేషన్ చైర్పర్సన్ కేజే శాంతి, ఆమెకి రోజాకి మధ్య తీవ్రమైన గొడవలు ఉన్నాయి. గతంలో జగన్ వచ్చినప్పుడు కూడా ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి కల్పించాడు, కానీ అదేమీ పనిచేయలేదు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఇంతకుముందు మున్సిపల్ కార్పొరేషన్ నగరి, ఆయన కేజే కుమార్, ఆయనకి రోజాకు పడదు, వాళ్ళ వైఫ్ శాంతి. సో వీళ్ళకి అక్కడ లోకల్గా బలం బాగానే ఉంది. అట్లాగే కొప్పేడులో చక్రపాణి రెడ్డి అని ఉంటాడు, ఆయన శ్రీశైలం బోర్డు చైర్మన్. కొప్పేడు అంటే ముందు నుంచి కూడా చెంగారెడ్డి అంటారు, రెడ్డివారి చెంగారెడ్డి. ఈ రెడ్డివారి చెంగారెడ్డికి అక్కడ స్థానికంగా బాగా బలం ఉంటుంది. ఆయన చాలా కాలం మినిస్టర్గా కూడా పనిచేస్తాడు కాంగ్రెస్లో. ఆయన కాంగ్రెస్ వాది అనమాట. చివరి కూతురుకు కూడా ఇందిరా అనే పేరు పెట్టాడు. సో వాళ్ళ ఫ్యామిలీకి చెందిన ఈ చక్రపాణి రెడ్డి కూడా అక్కడ లోకల్గా బలం ఉండే వ్యక్తి. అతను గట్టిగా వ్యతిరేకిస్తున్నాడు రోజాని. ఆ మధ్య కూడా అతను ఒక ఓపెనింగ్ ఉంటే కూడా రోజాను ఆహ్వానించలేదన్న విమర్శలు కూడా వచ్చాయన్నమాట. ఇక ఏలుమలై ఏలుమలై అంటే ఆయన ఒక ప్రధానమైన నాయకుడు అనమాట అక్కడ. సో ఆయన కూడా వ్యతిరేకిస్తున్నాడు. అట్లాగే మాజీ మున్సిపల్ దీంట్లో పనిచేసిన లక్ష్మీపతిరాజు, ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ విజయనగరం ఎంపీటీసీ అనమాట. సో వీళ్ళంతా కూడా వ్యతిరేకిస్తున్నారు రోజాని. సో ఇది ప్రాబ్లం. అంటే మేజర్గా అక్కడ పెద్దిరెడ్డికి రోజాకి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పెద్దిరెడ్డి రోజాని ఈసారి అవాయిడ్ చేద్దాం, టికెట్ ఇవ్వకుండా అనుకుంటున్నట్టుగా చెప్తున్నారు. కానీ రోజా కూడా గట్టిగా ప్రెజర్ చేస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు, రోజా ఒక స్పోక్స్ పర్సన్గా వైసీపీ నుంచి ముఖ్యంగా ప్రత్యర్థుల మీద, తెలుగుదేశంలో ఇటు చంద్రబాబు మీద కానీ లోకేష్ మీద కానీ ఎవరి మీద అయినా సరే ప్రత్యర్థుల మీద ఆమె విరుచుకుపడినట్టుగా ఎవరు విరుచుకుపడదు. ఆ రకంగా వైసీపీకి మైలేజ్ వస్తుందని అధిష్టాన వర్గం భావించే అవకాశం ఉంది. అంతవరకు ఓకే, కానీ ఆమెకి గెలవని పరిస్థితిలో టికెట్ ఇస్తాడా అన్న డౌట్ ఉంది. ఎందుకంటే జగన్ ఇప్పుడు గెలిపే క్రైటీరియాగా ఇప్పటి వరకు చూసుకుంటే యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎంపీలకి ఆయన రీషఫుల్ చేశాడు. అందులో ఇరవై ఎనిమిది మంది సిట్టింగ్లకి ఇవ్వలేదు ఈ యాభై ఎనిమిది మందిలో. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకొక ఇరవై మంది ముప్పై మందికి ఇవ్వకుండా ఉండే ఇది కనిపిస్తుంది. అందులో రోజా ఒకరని ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే రోజాకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ లోకల్గా ఉన్న నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ ఆమె ఎప్పుడు నిరంతరం టచ్లో ఉండి వాళ్ళ అవసరాలను పట్టించుకోవడం ఇవన్నీ చేయట్లేదనే విమర్శ ఉంది. ఆమె ఎప్పుడు చూసినా మినిస్టర్ వచ్చే వరకు కూడా ఆమె హైదరాబాద్లో ఎక్కువ ఉండడం, ఇక్కడ టీవీ జబర్దస్త్ కానీ మిగతా ప్రోగ్రాముల్లో పార్టిసిపేట్ చేయడం ఈ పనులలో ఉంటుంది తప్ప అక్కడ స్థానికంగా కూర్చొని స్థానికంగా వాళ్ళతో నాయకులతో అందుబాటులో ఉండడం, డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ వైసీపీ నాయకులు ఉంటారు, వాళ్ళకి ఆ ఏరియాలో పట్టు ఉంటుంది. సో వాళ్ళతో సమన్వయం చేసుకోవడం ఇది ప్రాబ్లం. వాళ్ళ హస్బెండ్ ఆయనేమో కొంత తమిళోడు, తర్వాత ఈ శాలోళ్ళు ఉంటారు పద్మశాలి, వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట నగిరి చుట్టుపక్కల. సో ఆయన కొంత ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం, వాళ్ళతో నిరంతరం టచ్లో ఉండడం సెల్వరాజు ఆయన చేసేవాడు. దానివల్ల కొద్దిగా ఈ ఆర్కే సెల్వమణి వల్ల కొంత రోజాకి ప్లస్ అయింది గతంలో కూడా. ఆమె గతంలో కూడా బిగినింగ్లో ముద్దుకృష్ణాడితో ఎనిమిది వేల ఎనిమిది వందల చిల్లర, ఇటు భానుప్రకాష్తో కూడా రెండు వేల లోపలనే ఆమె మెజార్టీ, అంటే టైట్గా వచ్చింది. అది కూడా భానుప్రకాష్కు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదరు వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా యాంటీ అనమాట. అటువంటి సమస్యల వల్ల ఈమె గెలిచింది తప్ప ఈమెకి ఒక బ్రహ్మాండమైన మెజార్టీ ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడైతే ఇంకా బాగా నెగిటివ్ వచ్చిందని చెప్తున్నారు. మరి దీన్ని లేటెస్ట్గా ఇది పెద్ద ఆరోపణ నిజానికి డైరెక్ట్గా. అంటే ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి. నిజానికి ఈ భువనేశ్వర్ ఏదో ఆమె ఏదో చాలా నీతిమంతురాల్లాగా ఇప్పుడు ఆరోపిస్తుంది, కానీ ఆమె కూడా చేసింది అదే కదా. ఆమె డెబ్బై లక్షలు అడిగితే నలభై లక్షలు ఇస్తాను నన్ను చైర్మన్ చేయండి అంటే ఆమె కూడా తప్పే. ఇప్పుడు నిజానికి ఆమె మీద కూడా కేసు పెట్టాలి. లంచం ఇచ్చినా నేరమే, లంచం తీసుకున్నా నేరమే మన ఇండియన్ ఐపీసీ ప్రకారం. సో ఆ రకంగా నిజానికి ఆమె మీద కూడా పెడితేనే అది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే నేను లంచం ఇచ్చాను నాకు రిటర్న్ ఇవ్వలేదన్న ఆరోపణ తప్ప ఇంకేది కాదు ఇది. సో ఒకవేళ ఆమె చైర్మన్ ఇచ్చేసి ఉంటే సైలెంట్గా ఉండేదిగా. కాబట్టి ఏంటంటే ఈ రాజకీయాల్లో లంచాలన్నీ వెరీ కామను. ఇప్పుడు కుదరనప్పుడు వీళ్ళు గొడవలు వస్తున్నాయి. అది కూడా ఇప్పుడే ఎందుకు, టైమింగ్ కూడా అంటే ఎప్పుడో ఆమె ఇచ్చింది, ఎలక్షన్ల దగ్గరకు వస్తున్నాయి, ఈమె టికెట్ ఇస్తున్నారా లేదా అనేది ఉంది.
Election time.
మేబీ దీని వెనక కూడా పెద్దిరెడ్డి హస్తం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే రోజాకి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వకూడదంటే రోజాకి బలంగా వ్యతిరేకతను క్రియేట్ చేయాలనేది ఉండొచ్చు. ఆ రకంగా ఈ అస్త్రాన్ని ఉపయోగించారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే నిజంగా ఈమె భువనేశ్వరి చెప్పాలనుకుంటే ఇన్ని ఇన్ని రోజులు ఆగి ఎందుకు చెప్పింది ఆమె? ఎందుకంటే దాదాపు ఐదేళ్ళు అయింది ఈ మొత్తం ప్రాసెస్, ఇప్పుడు ఎందుకు చెప్తుంది? రెండోది ఆ వ్యక్తి రోజా వ్యక్తి అని గ్యారంటీ ఉంది వీడియోలో ఉన్న వ్యక్తి, ఇటువంటి డౌట్స్ అంతా కూడా వస్తున్నాయి. ఏదేమైనా ఇది రోజాకి చాలా పెద్ద డ్యామేజ్ అని చెప్పచ్చు. మరి ఈ డ్యామేజ్ని జగన్ ఎలా పరిష్కరిస్తాడు? నాకు తెలిసి అయితే ఆమెకి ఇమీడియట్గా టికెట్ ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు కానీ ఇస్తే అది ఇంకా నెగిటివ్ అవుతుంది. మరి ఆమెతో మాట్లాడి నియోజకవర్గం ఏమైనా చేంజ్ చేస్తాడా? ఎందుకంటే ఈ మధ్య ఒక నియోజకవర్గంలో కొంతమందికి ఇబ్బంది ఉన్నప్పుడు వేరే నియోజకవర్గంలో గెలుస్తారనుకున్నప్పుడు అక్కడికి రీషఫుల్ చేస్తున్నాడు జగన్. సో అటువంటివి ఏమన్నా చేసే అవకాశం ఉందేమో అనేది చూడాలి బేసిక్గా.
Okay sir, thank you thank you very much.